ఇప్పుడు నేను నిలబడి ఉన్నది Medigadda ప్రాజెక్టులోని 19, 20, 21 ఎక్కడైతే కుంగిందని చెప్తున్నామో పర్టికులర్గా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కుంగిపోయిన ప్రాంతం ఇది. ఈ గేట్ ఒకటి పోయింది, మనం కట్ చేసిండ్రు, కుంగిపోయింది కాబట్టి. ఇక మిగతా మొత్తం బ్యారేజ్ అంతా కూడా ఇప్పుడు మనం నడుచుకుంటూ వచ్చినాం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా. ఆ ప్రాంతమే కాదు, ఈ ప్రాంతం కూడా ఇప్పటికి కూడా సేఫ్గానే ఉంది. ఇవాళ ఇప్పుడు 10 లక్షల క్యూసెక్ల ప్రవాహం ఉంది. అయినా మనకు కనబడుతున్నాయి ముందు వైపు వెనక వైపు నీళ్ళు కనబడుతూ ఉన్నాయి. అయితే ఇది గతంలో 28 లక్షల క్యూసెక్ల పైగా నీళ్ళు రావడం జరిగింది ఇక్కడ. అంటే ఇప్పుడు మనం అటువైపు వెళ్దాం. ఇక్కడ ఇవేవైతే బ్లాకులు మనకు కనబడుతున్నాయి, ఈ సిమెంట్ బ్లాకులు, వీటి పైనుంచి కూడా నీళ్ళు తిరుగుతూ ఉంది. ఇంత పెద్ద వరద వచ్చింది, ఇంకా రెండింతల వరద వచ్చింది అన్నాడు. అయినప్పటికీ కూడా బ్యారేజ్ చెక్కు చెదరకుండానే ఉంది. ఈ ఒక్క ప్రాంతంలో వచ్చిన ఒత్తిడి వల్ల ఈ అడుగు భాగం నుంచి కదలటం, దాంతో ఈ రెండు పిల్లలు కుంగటం, ఇది మాత్రమే జరిగింది నష్టం. అయినా ఈ బ్యారేజ్తో సంబంధం లేకుండా మనకి దీనికి 20 కిలోమీటర్ల పైన ఉన్న కన్నెపల్లి పంప్ హౌస్ మనం ఏదైతే వెళ్ళొచ్చినామో ఆ పంప్ హౌస్ దగ్గర నుంచి మనకు నీళ్లు లిఫ్ట్ చేసేది. ఈ బ్యారేజ్కి కానీ ఈ కుంగుబాటికి కానీ దాని నుంచి నీళ్లు లిఫ్ట్ చేయడానికి కానీ ఎటువంటి సంబంధం లేదు. అది ఎప్పటికీ నీళ్ళను లిఫ్ట్ చేస్తూనే ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఇంజనీర్తో మాట్లాడొచ్చినాం, నీళ్లను తీసుకోవడానికి ఏం అభ్యంతరం లేదన్న మాట కూడా చెప్పినారు. కేవలం సుందిల్లా అన్నారంలో మళ్ళీ అక్కడేదో ఇబ్బందులు వస్తాయి అని చెప్పి ఎన్డీఎస్ఏ వద్దని చెప్పి చెప్తున్నారు. పూర్తిగా కూడా ఇది అబద్ధం, ఎక్కడ ఏ ఇబ్బంది కూడా లేదు. కేవలం ఎన్నికల ముందు దుర్మార్గమైన ప్రచారం చేశారు కాబట్టి, మొత్తమే లేదు కాళేశ్వరం కొట్టుకపోయింది అని చెప్పి ప్రచారం చేశారు కాబట్టి, ఇవాళ నీళ్లు ఇస్తే మీరు చెప్పింది అబద్ధము అని చెప్పి ప్రజల ముందర తేలిపోతుంది. కేసీఆర్ గారి పైన మీరు చేసింది దుష్ప్రచారం అనే విషయం ప్రజలకు తెలిసిపోతుంది. మా బండారం బట్టబయలుతుందన్న భయంతో లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇవ్వక లక్షల మంది రైతులు ఉసురు పోసుకుంటుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.